నటుడు పోసాని కృష్ణమురళిపై నటి Poonam kour సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన నిర్వహించిన ప్రెస్ మీట్ వల్లనే నా జీవితం నాశనమైంది. నా పెళ్లి ఆగిపోయింది. నా తల్లి ఆరోగ్యం క్షీణించింది. నా జీవితంలో అన్నీ కోల్పోయాను అంటూ ఎమోషనల్ అయ్యారు. గత కొద్ది కాలంగా తనకు అన్యాయం చేసిన వారిపై ఆవేదనతో అనేక విధాలుగా ఆరోపణలు చేస్తున్న ఆమె తాజాగా సిగ్నేచర్ స్టూడియోస్ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో సినీ, రాజకీయ రంగాలు తన జీవితంతో ఎలా ఆడుకున్నాయనే విషయాన్ని ఆవేదనభరితంగా వెల్లడించారు. ఒక్కసారి Poonam kour గారు ఇంటర్వ్యూలో ఏమని చెప్పారో దాని గురించి ఒక్కసారి చర్చిద్దాం. జర్నలిస్ట్ అంజలితో Poonam kour మాట్లాడుతూ సినిమా పరిశ్రమకు చెందిన ఓ పెద్ద మనిషి నాకు అన్యాయం చేశాడు. ఆయన వద్ద నుండి భారీగా డబ్బు తీసుకుని రాజీ పడ్డానని మీడియా కథనాలు రాసింది. ఈ విషయం గురించి తన తల్లితో కొందరు తప్పుగా మాట్లాడారు. నా తల్లి గురుద్వారా వెళితే నీ కూతురును డబ్బు తీసుకుని అమ్మేశావా అని అడిగారు. నేను ఎవరి వద్ద నుండి డబ్బు తీసుకోలేదు. ఈ విషయాన్ని నా బంధువులు కూడా నమ్మలేదు అని Poonam kour తెలిపారు. దర్శకుడు దాసరి నారాయణరావు గారు ఉంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదని అన్నారు. నా జీవితాన్ని నాశనం చేయడానికి పదిహేను కోట్లు ఖర్చు చేశారు. ఓ దశలో తీవ్ర అనారోగ్యానికి గురయ్యాను. ఈ సమయంలో సినిమా, టెలివిజన్ రంగంలో అవకాశాలు చేజారాయి. దాంతో అమెరికాకు వెళ్తే అక్కడ యాక్సిడెంట్ అయింది. ఆ విషయాన్ని అమ్మకు చెప్పకుండా దాచిపెట్టాను. మా అమ్మ ఆరోగ్యం సరిగా లేకపోవడంతో నాకు జరిగిన ప్రమాదం గురించి చెప్పలేదు అని ఆమె అన్నారు. నా జీవితంలో అనేక ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడానికి నా స్నేహితుడు ముందుకు వచ్చాడు. ఆ సమయంలో నటుడు పోసాని ప్రెస్ మీట్ పెట్టి నా గురించి తప్పుగా, చెడుగా మాట్లాడాడు. నా గురించి అసత్య ఆరోపణలు, కట్టుకథలు చెప్పారు. దాంతో నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చిన వ్యక్తి కూడా నాతో మాట్లాడటం మానేశాడు. నాకు దూరం అయ్యాడు అని Poonam kour చెప్పింది. పోసాని సంఘటన తర్వాత నాకు పెళ్లి చేసుకోవాలనే కోరిక కూడా చచ్చిపోయింది. పోసాని ప్రెస్ మీట్ తర్వాత నా జీవితంలో సర్వం కోల్పోయాను. డబ్బు, marriage, work, health, happiness, hope అన్నీ పోయాయి. పోసాని ప్రెస్ మీట్ తర్వాత నా జీవితాన్ని ఎన్ని రకాలుగా నాశనం చేయాలో అన్ని రకాలుగా నాశనం అయింది. ఆ ప్రెస్ మీట్ తర్వాత మా అమ్మకు గుండెపోటు వచ్చింది. ఆ సమయంలో నేను కాలేజీ మానేశాను. అదే సమయంలో కడప నుండి మనుషులు వచ్చి ఒక స్టార్ హీరో మీద నెగిటివ్ ప్రెస్ మీట్లు పెట్టమని నన్ను ఫోర్స్ చేశారు. పదవులు, డబ్బులు ఇస్తామని ఆఫర్ చేశారు. అలా చేయకపోతే నా వీడియోలు మార్ఫింగ్ చేసి రిలీజ్ చేస్తామని బెదిరించారు. మరి కడప నుండి వచ్చిన మనుషులు ఏ స్టార్ హీరో మీద నెగిటివ్ స్ప్రెడ్ చేయమని చెప్పారని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.